అమెరికా ఏమో పొమ్మంటుంది, భారత్లో ఏమో భరోసా లేదు, కొలువు కష్టాలు. అమెరికా నుంచి తిరిగి వస్తున్న వారికి ఇక్కడ ఉద్యోగాలు రావడం కష్టంగా మారిన వైనం. IT సంబంధిత రంగాల్లో కాస్తంత మెరుగు. మెకానికల్, కెమికల్ ఇంజనీరింగ్లో కష్టమే. ఉద్యోగం వచ్చినా జీతం తక్కువనే ఆవేదన. కొలువులు ఉన్నాయి కానీ వారే డాలర్ లెక్కలో జీతా ఆశిస్తున్నారు అని హెచ్ఆర్ మేనేజర్లు చెప్తున్నారంటండి. ఆర్థిక మాంద్యం కారణంగా అమెరికాలో కొలువుల కోత రెండేళ్లుగా కుదురుతున్న మనవాళ్లకు ట్రంప్ రాకతో మరింత గడ్డ పరిస్థితులు ఎదురవుతున్నాయి. అక్కడ ఉంటే ఏ క్షణంలో ఉద్యోగం పోతుందో తెలియక అలాగని ధైర్యం చేసి భారత్ రాలేక అక్కడే సర్దుకుపోతున్నారు కొందరు. ధైర్యం చేసి ఇక్కడికి వచ్చి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రావట్లేదని వాపోతున్నారు మరికొందరు. ఉద్యోగం కోల్పోయి తప్పనిసరి పరిస్థితుల్లో భారత్కు వచ్చి ఉద్యోగాల వేట మొదలు పెడుతున్నారు ఇంకొందరు. ఉదాహరణకు తెలుగు రాష్ట్రాలకు చెందిన రాజ్, అంటే పేరు మార్చారంట మనోళ్ళు, రాజ్ ఎంఎస్ చేయడానికి 7 ఏళ్ల క్రితం అమెరికా వెళ్ళాడు. మాస్టర్స్ డిగ్రీ పూర్తయిన వెంటనే ఓ కంపెనీలో ఉద్యోగం కూడా చేరాడు. అతని నెల సంపాదన మన భారత కరెన్సీలో చెప్పాలంటే 6 లక్షల పైమాటే. కానీ ఆర్థిక మాంద్యం కారణంగా గతేడాది మన ఉద్యోగం పోయి ఉంటుంది దాదాపుగా. ఉద్యోగం ఊడిపోయింది. ఇండియాకు తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడికి వచ్చాక గత 6 నెలలుగా అతడు హైదరాబాద్, బెంగళూరు, గురుగావ్ లాంటి ప్రాంతాల్లో ఉద్యోగం కోసం దరఖాస్తులు చేసుకున్నాడు. కానీ ఇప్పటిదాకా అతన్ని ఇంటర్వ్యూకి పిలిచిన వారి సంఖ్య కేవలం 5 లోపే. ఆ ఇంటర్వ్యూలకు వెళ్ళినా ఉద్యోగం రాలేదు. నెలకు 1,00,000 ఇచ్చినా చాలంటున్నా తనకు ఉద్యోగం ఇచ్చేవారే కరువయ్యారని అతను వాపోతున్నాడు. ఇలాంటి వారు ప్రస్తుతం మన దేశంలో చాలామందే ఉన్నారు. యూఎస్లో ఎంఎస్ చేశాం, ఫలానా దిగ్గజ కంపెనీలో ఉద్యోగం చేశామని రెజ్యూమ్లో ఉంటే వారిని అసలు ఇంటర్వ్యూకే పిలవట్లేదంట. ఎందుకంటే వామ్మో అక్కడ పెద్ద పెద్ద కంపెనీలో చేశాడు, ఇక్కడికి వస్తే పెద్ద పెద్ద శాలరీ అడుగుతాడు, వాడిని ఎందుకులే పిలవటం అని చెప్పి లైట్ తీసుకుంటూ ఉంటారు నాకు తెలిసి. సో వారిని అసలు ఇంటర్వ్యూకే పిలవని పరిస్థితి ఉంది. ఇక దీంతో తప్పనిసరి పరిస్థితులు ఇండియాకి వచ్చిన వారు అదే కంపెనీ భారతీయ శాఖలో కొనసాగడం ఇష్టం లేకపోతే ఇతర కంపెనీల వైపు వెళ్ళిపోతున్నారు. అలాంటి వారందరికీ ఇప్పుడు సమస్యలు ఎదురవుతున్నాయి. హెచ్ఆర్ మేనేజర్లు ఈ సమస్యను ఎదుర్కొంటున్న వందలాది మంది రెడ్డిట్, లింక్డ్ఇన్ లాంటి వెబ్సైట్లు ఏకరువు పెడుతున్న కష్టాలు ఇందుకు నిదర్శనం. అయితే మన వాళ్ళు డాలర్లు అడుగుతున్నారంటండి salaries. India's gratitude skill index 2025 నివేదిక ప్రకారం మన పట్టభద్రుల్లో కేవలం 42.6% మంది మాత్రమే, అంటే వీళ్ళకి డిగ్రీతో పాటు ఉద్యోగానికి కావాల్సిన అన్ని నైపుణ్యాలు కలిగి ఉండటం, ఏఐ, డేటా అనలిటిక్స్ వంటి అంశాల్లో నైపుణ్యం సంపాదించిన వీరు ఇప్పుడు డిమాండ్ అధికంగా ఉన్నప్పటికీ వాటిని కలిగి ఉన్న వారి సంఖ్య తక్కువగానే ఉంది. దీనికి తోడు సమస్యలను నేర్పుగా పరిష్కరించే సామర్థ్యం, సృజనాత్మకత వంటి విషయాల్లో కూడా మన వాళ్ళు వెనుకబడి ఉంటున్నారంటండి. విదేశాల నుంచి వస్తున్న వారిలో ఈ నైపుణ్యం కొరత ఉంటుందంట. వారికి అధిక జీతాలు ఇచ్చే బదులు ఇక్కడ ఔత్సాహికులందులో 50% శాలరీ ఇచ్చి తగిన శిక్షణ ఇస్తే వారితో సమర్థవంతంగా పనిచేయించుకోవచ్చు. విదేశాల నుంచి వచ్చేవారు భారత కంపెనీలకు ఏం కావాలో అర్థం చేసుకోవాలి. అలాగే తాము పనిచేయాలనుకుంటున్న రంగం గురించి కొంత పరిశోధన చేస్తే తమకున్న అవకాశాలు, తమ నైపుణ్యం, అనుభవానికి తగిన ఉద్యోగం లభిస్తుంది. దురదృష్టవశాత్తు చాలామంది ఏం చేయట్లేదు. అంటే యుఎస్లో వాళ్ళకి ఏంటంటే స్కిల్ కొంచెం తక్కువ ఉంటుంది. అక్కడ పనిచేసే పరిస్థితులు వేరు, ఇక్కడ పనిచేసే పరిస్థితులు వేరు ఉంటాయి. సో ఆ పరిస్థితులకి ఇక్కడికి వీళ్ళు అర్థం చేసుకోవాలి. వీళ్ళు ఇక్కడికి వచ్చేసి మాకు అక్కడ ఇచ్చిన శాలరీ ఇక్కడ కావాలంటే దబ్బదు. పరిస్థితులు రాను రాను మరింత దారుణంగా పడిపోయే పరిస్థితి ఉందంటండి. సో IT సంబంధిత రంగాల్లో ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు cloud computing, AI, cyber security తదితర నైపుణ్యాలు కలిగి ఉండాలని కంపెనీ కోరుకుంటున్నారు. కాబట్టి అభ్యర్థులు తమ నైపుణ్యాలకు పదును పెట్టాలి. డిమాండ్లో నైపుణ్యాలు పెంచుకోవాలి, స్కిల్ పెంచుకోవాలండి ఖచ్చితంగా. నువ్వు గతంలో ఏ కంపెనీలో పనిచేస్తున్నా, నువ్వు తోపు తురుమై ఉన్నా, అక్కడ నువ్వు మేనేజర్ అయి ఉన్నా సరే నీ స్కిల్ డెవలప్ అయి ఉండాలి. ఇండియా వచ్చిన తర్వాత నీ స్కిల్ ఎంతవరకు పనికొస్తుంది? ఎందుకంటే ఇండియాలో దాదాపు అన్ని కంపెనీల్లో మల్టీ టాస్కింగ్ చేసే వాళ్ళకే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మరి ఆ స్కిల్ నువ్వు డెవలప్ చేసుకోవాలి ఇక్కడికి వచ్చాక, లేకపోతే కష్టమే. ఎందుకంటే ఇప్పుడు నువ్వు అమెరికా నుంచి వచ్చావని వెంటనే నీకు ఉద్యోగం ఇచ్చేస్తే ఎప్పటి నుంచి ఇక్కడ ఉద్యోగం కోసం కొట్టుకున్న పరిస్థితి ఏంది? వాడు కూడా ఆలోచించాలి కదా నువ్వు.